హాయ్, నిన్న ధనరాజ్ చేసిన Ramam Raghavam సినిమా చూసాం. ఓ మంచి సినిమా అంటే నేను నేను చాలా కొన్ని వేల సినిమాలు చూసి ఉంటాను, అన్ని భాషల్లోనూ చాలా సినిమాలు చూశాను. నేను కూడా కొన్ని సినిమాలు డైరెక్ట్ చేశాను, కథలు రాసుకున్నాను, ప్రొడ్యూస్ చేశాను. ఎన్ని సినిమాలు చూసినా కానీ నాకు ఇలా కూడా ఆలోచించవచ్చు అని అయితే ఎప్పుడూ అనిపించలేదు. చాలా సినిమాలు ఒక రకరకాల కథలు ఉంటాయి. మనం మామూలుగా చెప్పే కథలు తొమ్మిది కథలు, తొమ్మిది టైప్ ఆఫ్ కథలు ఉన్నాయి అంటారు కదా, అలాంటి కథల నుంచి కూడా బయటికి వెళ్ళిపోయి ఒక కొత్త కథలు తయారు చేశాడు. మనం ఎప్పుడు తల్లి మనసు, తల్లి తల్లి ప్రేమను గురించి మాట్లాడతాం, మనకి బాగా అలవాటు. తల్లిని గురించి మాట్లాడతాం ఎక్కువ అలవాటు. తండ్రిని గురించి పెద్దగా ఎవరు మాట్లాడరు. బట్ తండ్రి పా పాత్ర పిల్లల అనేది ఎంతవరకు ఉంటుంది అనేది పెద్దగా మనం ఇప్పుడు చర్చించినవి కూడా చాలా తక్కువ. ఆ మధ్యకాలంలో బొమ్మరిల్లు సినిమా ఒకటి చూసాం, అప్పుడెప్పుడు మేము తీసినప్పుడు కోతల రైడ్ సినిమా, అటువంటి చాలా సినిమాలు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, బట్ ఇంకో డిఫరెంట్. బట్ ఈ టైప్ ఆఫ్ ఆలోచనే మనకు రాలేదు. ఇది ఒక ఫ్యామిలీ సినిమాని ఒక థ్రిల్లర్ లాగా చేశాడు, అద్భుతంగా చేశాడు. సెంటిమెంట్ పెట్టాడు, థ్రిల్ చేశాడు. ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తూ ఫస్ట్ టైము సముద్రఖని గారితో చేసిన అది అద్భుతంగా ఉంది సినిమా.